చిన్నప్పుడు మనకి పెద్దోళ్ళు ఒక సామెత చెప్పేవాళ్ళు, శుభం పలకరా పెళ్లి కొడక అంటే పెళ్లి కూతురు మొండైది అన్నాడంట. అట్లా ఉంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైసీపీలో ఉన్నటువంటి మాజీ IT minister యొక్క మాట. ఎందుకంటే ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ఇంతకుముందు దాదాపుగా ఒక మూడు సిఐ సదస్సులు జరిగాయి, మా టైంలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్లో ఒప్పందాలు జరిగాయి, అవన్నీ కూడా అన్ని కార్యరూపం దాల్చినటువంటి పరిస్థితి. ఎంఓలు కుదుర్చుకున్నంత మాత్రానే అవి కంపెనీలుగా కార్యరూపాలు దాలుస్తాయనేది వాస్తవం అనే అనేది లేదు అని చెప్పి చెప్పాడు. ఎస్, వాస్తవ విషయం. మేము కూడా మనం చెప్పింది అదే. ఎంఓలు కుదుర్చుకున్నవన్నీ కూడా కార్యరూపం దాల్చవు. మనతో మాట్లాడిన వాళ్ళందరూ కూడా కంపెనీలు పెట్టడానికి రాష్ట్రంలోకి రారు. మీరు ఎక్కడో గ్లోబల్ సమ్మిట్ అని వాళ్ళందరినీ పిలిచి ఇన్వైట్ చేసి వాళ్ళతో ఏదో ఒక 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 టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళతో స్పెండ్ చేస్తే మేము అదానీ డేటా సెంటర్ని మేమే మేమే తీసుకొచ్చాం, అది గూగుల్ డేటా సెంటర్గా మారింది. అట్లాగే నిపాన్ సోలార్ ప్రాజెక్ట్ పవన విద్యుత్తులను మేమే పెట్టుబడులు పెట్టడానికి ఆహ్వానించాం. అట్లాగే స్టీల్ పా నవీన్ మిట్టల్ వాళ్ళది స్టీల్ ఫ్యాక్టరీ మేమే పెట్టడానికి తీసుకొచ్చాం. ఇలాంటివన్నీ చెప్పుకోవటానికి బాగుంటుంది. ఇప్పటికీ కూడా నువ్వు ఎలాగో IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఏమీ పీకల, ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ఉపయోగం లేదు, కనీసం ఈ సమంతా కూడా నీకుండా ఉపయోగం లేదు. లేకపోగా భారతదేశంలోనే అత్యంత వరస్ట్ IT minister ఎవడయ్యానంటే, అత్యధిక ఇంకా ట్రోల్ అయినటువంటి IT minister ఎవడయ్యానంటే గుడివాడ అమర్నాథ్. సరే, ఓడిపోయిన తర్వాత అయినా పద్ధతి మారిద్దా అని అంటే ఏదో తెలియనటువంటి నిరుత్సాహం. ఈ ప్రభుత్వంలో ఈ IT minister బాగా పనిచేస్తున్నాడు, కంపెనీలు తీసుకొస్తున్నాడు, సో ఇతను బాగా పనిచేస్తే నా చేతకాంతనం బయటపడిద్ది. నేనేమంటున్నానంటే అసలు మీ గ్లోబల్ సమ్మిట్ గురించి అసలు మీకు దండం పెడతా, మీరు చెప్పమాకండి ఆయన. ఆ గ్లోబల్ సమ్మిట్ ఒక కామెడీ షోలో జరిగిందని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఐప్యాక్ టీంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కోట్లు వేసి వాళ్ళందరినీ సూటు బూటు వేసి అక్కడ పంపించేస్తే పంపించేస్తే అంత మాత్రం చేత అంత మాత్రం చేత వాళ్ళు ఏదో మేము నాలుగు వేల కోట్లు పెడతాం, ఐదు వేల కోట్లు పెడతాం అని అంటే అవన్నీ లెక్కొచ్చి చెప్పినటువంటి కోట్లు. తర్వాత ఏమైందయ్యా, సీన్ కట్ చేస్తే భోజనాల కోసం గిఫ్ట్ల కోసం కొట్టుకున్నారు. కాబట్టి అది గ్లోబల్ సమ్మిట్ కాదు, అది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వాళ్ళ కార్యకర్తల కోసం ఒక మాక్ గో గ్లోబల్ సమ్మిట్ అనేటువంటి ఒక దాన్ని ఏర్పాటు చేసి అది మేమేదో నిర్వహించామని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కలరింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. నిన్న ఒక తెలంగాణ యూట్యూబర్ ఉన్నటువంటి ఫర్నిచర్ సంస్థకు సంబంధించిన వ్యక్తి మాట్లాడితే ఈడీకి కూడా ఇక్కడ సమ్మిట్లో ఆహ్వానం ఇచ్చారా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. అరే బాబు, ఫర్నిచర్ పెట్టుబడి ఈరోజు నువ్వు తక్కువ అనుకుంటున్నావా? గోద్రేజ్ వాళ్ళు ఫస్ట్ వచ్చింది ఫర్నిచర్ ఫర్నిచర్ విభాగంలోకి, లాకర్ల విభాగంలోకి. ఇవాళ వాళ్ళు అన్ని కంపెనీల ముడి ఉత్పత్తులు తయారు చేసే వరకు అన్ని కంపెనీలలో ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులు తయారు చేసే స్థాయిలో కూడా గోద్రేజ్ కంపెనీ వాళ్ళు వాళ్ళు అడుగు పెట్టారంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. అతను రెండు కోట్లు వ్యాపారం చేసినా we are welcome to ఆంధ్రప్రదేశ్లోకి అతన్ని సాదరంగా మనం ఆహ్వానించాలి. ఎందుకంటే అతను కష్టపడి పైకి వచ్చాడు. అతను ఫర్నిచర్ ఈరోజు హైదరాబాద్లో చాలా వరకు బీకే హోమ్ ఫర్నిచర్స్ అంటే అది ఒక పేరులా వినిపించింది. అతన్ని కూడా మీరు అవమానం చేస్తున్నాడు. అతను ఎంత కష్టపడి వచ్చాడు, ఆ స్థాయికి ఎలా వచ్చాడు? మీలాగా బ్రోకర్లలాగా ఐదు రూపాయలు పేటీఎంకి పది రూపాయల డబ్బులకి వాళ్ళు రాలా. కాబట్టి ఫస్ట్ తెలుసుకోవాలి ఒక వ్యక్తిని ఎలా గౌరవించాలి, ఒక వ్యక్తిని అతను ఎంత పెట్టుబడి పెడతాడనేది కాదు, అతను ఎంత నమ్మకంతో ఆంధ్రప్రదేశ్కి వచ్చాడనే దాన్ని మాత్రమే మనం కౌంట్ చేసుకోవాలి. అతను రెండు కోట్లు పెట్టడం ద్వారా మీకేం నష్టం ఏమైనా ఉందా? లేదు, కోటి రూపాయలు పెట్టాడు అనుకుందాం, అతని వల్ల మీకు నష్టం ఏంటి? అసలు పెద్ద పెద్ద ఇండస్ట్రీల కంటే కూడా స్మాల్ ఇండస్ట్రీస్ అనేవి చాలా వరకు ఎంప్లాయీస్కి జీవనాధారంగా పనిచేస్తాయి. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అట్లానే మేము పెద్ద ఇండస్ట్రీలు వద్దని అనట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను కష్టపడి వచ్చాడు, అతను ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ పైకి వెళ్ళి వచ్చాడు. మీలాగా ఆ ఐప్యాక్ టీమ్ లాగా అద్దె కోట్లు వేసుకొని నేను వెయ్యి కోట్లు పెడతా, నేను రెండు వేల కోట్లు పెడతా, చివరికి ఎన్ని వేల కోట్లు పెట్టారు మీరు? అంటే ఇది వైసీపీకి ఉన్నటువంటి నిరాశ, నిస్పృహ. వాళ్ళు మేము చేయలేకపోయాం, లోకేష్ స్పీడ్గా వెళ్తున్నాడు, లోకేష్ని అడ్డుకట్టేయాలి, రాష్ట్రంలో మేము ఎలాగో పెట్టుబడులు పెట్టించలేదు కాబట్టి మిగతా వాళ్ళు ఎవరు పెట్టినా మేము ఒప్పుకోము. దీన్ని ఒక శాడిస్టిక్ అయినటువంటి ఒక మానసికమైనటువంటి జబ్బులో వీళ్ళు బతుకుతున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ కూడా మనం మనం ఏంటంటే రియల్గానే మనం కొంత ట్రీట్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలపైన ఉంది. ఈరోజు మీరు ఏమంటాడు ఆయన, సిఐ సదస్సులు మూడు సార్లు జరిగాయి, పెట్టుబడులు ఏం రాలేదు, కార్యరూపం దాల్చలేదు అంటే నాకు అర్థం కావట్లా. మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎకనామిక్ని దెబ్బతీశారు, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని దెబ్బకొట్టారు, అమరావతి బ్రాండ్ని దెబ్బకొట్టారు, పోలవరాన్ని పడుకోబెట్టారు, రోడ్లు లేవు, ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్లో ఏందిరా అంటే గంజాయి, గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా గంజాయి సంస్కృతిని తీసుకొచ్చారు. ఇవన్నీ తీసుకురావటం వల్ల ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ దెబ్బతిన్న మాట వాస్తవ విషయం. ఈరోజు ప్రతి ఇన్వెస్ట్దారులు ఆలోచిస్తున్నటువంటి భయం ఏంటంటే, నెక్స్ట్ ఎలక్షన్స్లో పొరపాటున జగన్మోహన్ రెడ్డి వస్తే మేము ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాం, మా పరిస్థితి ఏంటి అనేటువంటి పరిస్థితి, ఒక ఆలోచన వాళ్ళని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఉక్కిరి బిక్కిరి అనేటువంటి పరిస్థితి చేస్తుంది. ఈ రోజుకి కూడా మీకు సిగ్గు లేకుండా అసలు ఇండస్ట్రీస్ అవి కార్యరూపం దాల్చాలి కదా, ఎంఓలు గురుచుకున్నంత మాత్రం. మరి నిన్నటి నుంచి మీరంతా అదానీ బిర్లాని మేమే పిలిచాం, మంగళ బిర్లాని మేమే పిలిచాం, లేకపోతే అదానీని మేమే పిలిచాం, ముఖేష్ అంబానీని మేమే పిలిచాం అని ఎన్ని డప్పు కోతలు ఎందుకు చెప్పుకుంటున్నారు అంటే, మీరు మాత్రం డప్పు కొట్టవచ్చు, ఊరు వాడ చాటింపు వేసుకోవచ్చు, మిగతా వాళ్ళు మాత్రం అవి కార్యరూపం దాల్చి అవన్నీ కంపెనీలు అయ్యి కంపెనీలు అయిన తర్వాత ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేస్తేనే అప్పుడు వాటిని ఆహా ఓకే ఈ ప్రభుత్వం సక్సెస్ సాధించిందని చెప్తారు. మీరు మాత్రం ఏదో గ్లోబల్ సమ్మిట్ అని ఒక తుక్కా సమ్మిట్ పెట్టేసి అందరికి కోట్లు వేసి లోపల తీసుకెళ్ళి ఏదో ఒక అంబానీ గారిని, అదానీ గారిని, లేకపోతే కుమార మంగళ గారిని, బిర్లా గారు లాంటి వాళ్ళందరినీ పిలుచుకొచ్చి వీళ్ళందరినీ తీసుకొచ్చేసి ఆ మేము కంపెనీలు పెట్టేస్తున్నాం, రాష్ట్రంలో కంపెనీలు వచ్చేస్తున్నాయి. వాళ్ళు వాళ్ళు అసలు ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి అసలు ఇంట్రెస్ట్ చూపించట్లా అని ఆయన చెప్పాడు. విండ్ పవర్ రెనివో వాళ్ళు చెప్పారు. ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి అలసత్వం గుండా, జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు గుండా మేము దాదాపుగా ఆరేళ్లు రాష్ట్రంలో ఎంఓ గుర్చుకున్నా మేము కంపెనీ పెట్టడానికి ఇష్టపడలేదు, ప్రభుత్వం అంతా మా మీద ఇంట్రెస్ట్ చూపించలేదు కాబట్టి మేము కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేకపోయామని అంత ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తే, గత ఐదేళ్లలో మీ యొక్క పారిశ్రామిక విధానాలు ఎంత చండాలంగా ఉన్నాయో కూడా వాళ్ళు పారిశ్రామికవేత్తలు చెప్తున్నా కూడా ఇంకా మీకు సిగ్గు లేకుండా, మీరు ఆత్మవిమర్శ చేసుకోకుండా, ఇంకా దాని మీద పూర్తి స్థాయిలో రివ్యూ నిర్వహించుకోకుండా ఇటువంటి స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నారంటే రానున్న రోజుల్లో నిజంగా ఈ కోడిగుడ్డుని పగలగొట్టడానికి రాష్ట్ర ప్రజలు సంసిద్ధమై ఉన్నారు. మీకు సింగిల్ డిజిట్కి ఇస్తే కానీ ఇన్వెస్టర్లకు కూడా ఒక నమ్మకం కలిగిద్ది, ఓకే వీళ్ళు సింగిల్ డిజిట్కి పరిమితమయ్యారంటే ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఈ పార్టీ రాదు అనేటువంటి పరిస్థితిలోకి వస్తుంది. అంతేకాక మీ నలభై శాతం ఓట్ షేర్ను కూడా ప్రజలు తగ్గించే మార్గంలో గట్టిగా ఉన్నారు. ఎందుకంటే పద్దాకలు మాట్లాడితే మాది forty percent share, forty percent share. అరే బాబు, మీరు ప్రజలకు ఈరోజు నువ్వు సిఐ సదస్సు జరిగింది, ఒప్పందాలు జరిగాయి, ఓకే వెరీ గుడ్, కార్యరూపం దాల్చాలి. వాళ్ళకి కావాల్సినటువంటి ఈ మధ్య ప్రభుత్వం ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఆ పాలసీ ఏంటంటే ప్రభుత్వానికి కంపెనీకి మధ్య థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ అంటే ఒక బ్యాంక్ బ్యాంకర్స్ని పెట్టి ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఈ స్కీమ్ ఏంటంటే ప్రభుత్వం ఏదైనా ఒక వర్క్ ఎవరికైనా ఇవ్వాలంటే దానికి సంబంధించినటువంటి డబ్బుల్ని వాళ్ళ అకౌంట్ అంటే థర్డ్ పార్టీ దగ్గర ఉంచుతుంది. తర్వాత ఎవరైతే ఈ ఈ వర్క్ చేయాలనుకున్న వాళ్ళు వీళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ప్రకారంగానే వాళ్ళు వర్క్ చేసినట్లయితే వీళ్ళు వెరిఫై చేసి ఈ డబ్బుల్ని డైరెక్ట్గా కాంట్రాక్ట్ కంపెనీ వాళ్ళ అకౌంట్లో వేస్తారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తున్నాను వినండి. నాకు ఒక కారు కావాలి. ఈ కారు నాకు ఏం కావాలి అని అంటే ఇంజన్ స్ట్రాంగ్గా ఉండాలి, అలాగే ఒక కిలోమీటర్కి మైలేజ్ ఎక్కువ రావాలి. ఇవన్నీ కండిషన్స్ తోటి మీరు చేయగలిగితే నేను ముప్పై లక్షలు మీ కారుకి డబ్బులు ఇస్తానని చెప్పి నేను ఆ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నా. కంపెనీ వాడు అవన్నీ ఏదైతే మనం పెట్టినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నిటికి లోబడి కార్ని వాడు తయారు చేసినప్పుడు ఆ ఆ కార్ని ఆ కారు మనకు తయారు చేసినప్పుడు ఈ ముప్పై లక్షల రూపాయల డబ్బులు మనం వాళ్ళకి చెల్లించాలి ఇంతకుముందు సిస్టమ్. కానీ ఏమవుతుందంటే ఇక్కడ డిలే జరిగినప్పుడు కంపెనీ వాళ్ళు నష్టపోతున్నారు. కానీ ఇప్పుడు కొత్త సిస్టమ్ ఏం పెట్టారంటే కంపెనీ వాడు నేను ఇద్దరి మధ్య కాంట్రాక్ట్ జరుగుతుంది. కానీ థర్డ్ పార్టీ పర్సన్ దగ్గర ఈ కాంట్రాక్ట్ అనేదాన్ని వాళ్ళ దగ్గర ఒకటి ఏదైతే నేను ఒక రిక్వైర్మెంట్ చెప్పాను కాబట్టి ఆ రిక్వైర్మెంట్కి లోబడి అతను తయారు చేస్తున్నాడు కాబట్టి ఈ ముప్పై లక్షల రూపాయలు థర్డ్ పార్టీ దగ్గర ఉంటుంది. సో ఎప్పుడైతే ఇతను ఆ ఐటెంని తయారు చేశాడో దాన్ని మనం చెప్పినటువంటి టర్మ్ టర్మ్స్ అండ్ కండిషన్స్కి కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసి ఈ ముప్పై లక్షలు కంపెనీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాడు. సో తద్వారా ఏమవుతుందంటే కంపెనీ ప్రభుత్వం బిల్లులు ఎప్పుడు ఇస్తుందో వెయిట్ చేసేటువంటి పని పోయి పారదర్శకత పెరుగుతుంది, పేమెంట్ అనేది తొందరగా అందుతుంది. తద్వారాగా కంపెనీలకి వాళ్ళు కూడా మరికొంత అంటే ఉత్పాదక శక్తిని పెంచుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. అలాగే ప్రభుత్వం మీద కూడా క్రెడిబిలిటీ పెరుగుతుంది. సో ఇలాంటి నూతన పాలసీ విధానాలు భారతదేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో అమలు చేయబోతున్నారు. ఇలాంటివి ఏమైనా కొత్త కొత్త విధానాలు పారిశ్రామికవేత్తలకు ఎటువంటి ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి, వీళ్ళ గురించి వాళ్ళ గురించి డిస్కషన్ చేసి దాని మీద వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయగలిగితే గత ఐదేళ్లలో మీరు ఇన్సెంటివ్స్ ఇవ్వాలా ప్రభుత్వ కంపెనీలకి, కనీసం వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు చేయాలా. చివరికి దరిద్రం ఏంటంటే ఎయిమ్స్కి కూడా మంచినీళ్ళు సప్లై చేయించేతగల ఈ దరిద్రులకి. ఈ మీడియా ముందుకు వచ్చి ఆ కంపెనీలు కార్యరూపం దాల్చం ఇలాంటివన్నీ అసలు వాడి మొహం చూస్తేనే మరేందో సగం సగం అధికారం పోయిన తర్వాత చూడండి ఏందో పేలగా ఫేస్ పెట్టి దీనాతి దీనంగా ఏదో అసలు ఏదో మొత్తం మీద ఏదో జరిగిపోతుంది, రెయ్యంతా ఏడ్చి ఏడ్చి మీడియా ముందుకు వస్తే ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇలాంటి కోడిగుడ్డు కానీ జిడ్డు కానీ సాగనంపాల్సిన సమయం దగ్గరలోనే పడింది.